బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రకాశం జిల్లాలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కళ్యాణ్ అందిస్తారు. కళ్యాణ్, చెప్పండి, ఏదైతే Tipper కారు ఢీకొన్నటువంటి ఘటన సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
సురేష్, ప్రకాశం జిల్లా బెస్తవారిపేట మండలం కొనగట్ల సమీపంలో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ఈ ఉదయం జరిగినటువంటి ఘోర రోడ్డు ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడ మృతి చెందారు. ఏదైతే Tipper Tipper ఎదురుగా వస్తున్నటువంటి కారు ఢీకొంది. ఈ నేపథ్యంలో కారు మాత్రం కంప్లీట్ గా నుజ్జు నుజ్జు అయినటువంటి పరిస్థితి మనకి విజువల్స్ లో కూడా స్పష్టంగా కనబడుతుంది. పూర్తిగా మొత్తం కంపాక్ట్ అయిపోయి మొత్తం గుజ్జు గుజ్జు అయినటువంటి నేపథ్యంలో అందులో ప్రయాణిస్తున్నటువంటి ముగ్గురు ప్రయాణికులు అక్కడక్కడ మృతి చెంద ముందు మృతి చెందడం జరిగింది. అయితే వారి పూర్తి వివరాలు తెలియాల్సింది. ప్రస్తుతానికి మాత్రం అందిన సమాచారం మేరకు ఒంగోలు నుంచి బెస్తవారిపేట వెళ్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే అతి సమీపంలో బెస్తవారి కొద్దిసేపు కొన్ని కొన్ని క్షణాల్లో బెస్తవారిపేటకు వెళ్ళేటువంటి నేపథ్యంలో ఆ ఏదైతే డెస్టినేషన్ ఉందో ఆ డెస్టినేషన్ కి చేరే సమయం లోపలే ఈ దుర్ఘటన చోటు చేసుకోవడం కొంత ఆ ఆందోళన కలిగించేటువంటి అంశం. ఇక్కడ మనం గమనించినట్టయితే Tipper అదేవిధంగా వేగంగా వస్తున్నట్టు కారు కేవలం ఈ ప్రమాదాన్ని మాత్రం పూర్తి స్థాయి వేగమే ప్రమాదానికి మృత్యు మృత్యుహేతుగా ఉందని మనం చెప్పొచ్చు సురేష్.
కళ్యాణ్, అంటే మనం విజువల్స్ లో చూస్తున్నాం, ఘటనా స్థలంలో ఉన్నటువంటి విజువల్స్ ని చూస్తున్నాం. ప్రధానంగా కారు చూస్తే చాలా నుజ్జు నుజ్జైనటువంటి పరిస్థితి కనబడుతుంది. అంటే ఇక్కడ ఎవరి తప్పిదం, అంటే ఏదైతే Tipper డ్రైవర్దా లేకుంటే కార్ డ్రైవర్దా, అంటే చాలా నుజ్జు నుజ్జైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇక
అయితే ఏదైతే వేగంగా వస్తున్నటువంటి వాహనాలు రెండు ఏకకాలంలో ఢీకొన్నందువల్ల అలాంటి ప్రమాదాలు జరుగుతాయని ప్రస్తుతం పోలీసులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడికి వచ్చిన నేపథ్యంలో తెల్లవారుజామున అవడంతో ప్లస్ హడావుడిగా ఏదైతే అక్కడ ఒక టర్నింగ్ కూడా ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. ఆ టర్నింగ్ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ప్రమాదం చోటు చేసినట్టుగా తెలుస్తుంది. అయితే పూర్తి వివరాలు మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది సురేష్. అయితే ప్రయాణికులు మాత్రం ఒంగోలు నుంచి బెస్తవారిపేట వెళ్తున్నట్టుగా మాత్రం కారులో ప్రయాణిస్తున్న వారు తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి Tipper డ్రైవర్ కూడా అక్కడ కనిపించకపోవడంతో దాని దాని గురించి సమాచారం కోసం పోలీసులు సెర్చ్ చేస్తున్నటువంటి పరిస్థితి Suresh.
Right, thank you Kalyan updates ఇచ్చినందుకు. మొత్తానికి ఏదైతే ప్రకాశం జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది, కారును Tipper ఢీకొన్నటువంటి ఘటన చోటు చేసుకుంది. మొత్తానికి కారులో ప్రయాణిస్తున్నటువంటి ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడే చనిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఏదైతే టిప్పర్లో ఉన్నటువంటి డ్రైవర్ కూడా పరారీలో ఉన్నట్టు పోలీసులు చెప్తున్నారు. ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత ఫిల్మ్ టైం కొనసాగుతుంది.